హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి beautiful party wear three piece sets collection అండి. సో చాలా మంది రిక్వెస్ట్ చేస్తున్నారు, అక్క party wear three piece sets collection పెట్టండి అని చెప్పేసి. సో అవైలబిలిటీలో ఉన్న party wear three piece sets అయితే పెడుతున్నాను అనమాట. చాలా చాలా రీజనబుల్ కాస్ట్ ఉంటాయండి, ఓకేనా? ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి ఉంటాయన్నమాట కలెక్షన్ అయితే. అలాగే ఎవరైనా ఆఫ్లైన్ కస్టమర్స్ విజిట్ చేయండి మేడం, న్యూ స్టాక్ అయితే ఫుల్గా వచ్చేసింది. సో ఫెస్టివల్ ఇప్పుడు మనకి Christmas, new year and Sankranti వరకు కూడా వన్ వీక్ ఒకసారి, టూ త్రీ డేస్కి ఒకసారి స్టాక్ వస్తూనే ఉంటుంది. సో మీరు షాప్ విజిట్ చేస్తే మోడల్స్ అనేది తెలుస్తాయి. హాయ్ అండి, welcome to Harini collection. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ పార్టీ వేర్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నానండి. అది కూడా త్రీ పీస్ సెట్స్ అనమాట, మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో. సో చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. ఈ రోజు ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ నుంచి కూడా త్రీ పీస్ సెట్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. సో అలాగే ఆఫ్లైన్ కస్టమర్స్ ఎవరైనా విజిట్ చేయాలి అనుకుంటే షాప్ వచ్చేసి ఖమ్మం లోకల్లో ముస్తాఫానగర్ దాటిన తర్వాత Sriram Nagar road number five near S B I bank line అండి. బ్యాంక్ పక్క లైన్లో బిసైడ్ లైన్లో రావాలి. సో వాట్సాప్లో మెసేజ్ చేసిన లొకేషన్ షేర్ చేస్తాను, కాల్ చేసిన క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. డైరెక్ట్ విజిట్ చేసి ఆఫ్లైన్లో కూడా తీసుకోవచ్చండి. So Christmas, new year and Sankranti festival new stock అయితే weekly twice or three times వస్తుందండి పార్సల్స్ అయితే మనకి. సో న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటుంది కాబట్టి మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేసి ఆఫ్లైన్లో తీసుకుంటే బాగుంటుంది, ఓకేనా? సో ఎవరైనా ఖమ్మం లోకల్ వాళ్ళు రావాలి అనుకుంటే వచ్చేయండి. అలాగే ఇంటి దగ్గర బిజినెస్ చేసుకోవాలి అన్న హోల్సేల్ ప్రైజెస్కి కూడా మన దగ్గర ప్రొవైడ్ చేయడం జరుగుతుందండి. థౌసండ్ రూపీస్ నుంచి అయినా తీసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. మీకు నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసుకొని వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, seven double nine five seven one nine eight four eight నెంబర్కి ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోండి. అలాగే షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. ఒక డ్రెస్ తీసుకున్నా, రెండు తీసుకున్న, మూడు డ్రెస్ల వరకు ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఫోర్ ఫైవ్ సిక్స్ వరకు తీసుకుంటే ఎయిటీ షిప్పింగ్ ఉంటుంది మేడం. సో ఈ షిప్పింగ్ ఛార్జ్ అనేది దృష్టిలో పెట్టుకొని మీకు ఎలా కంఫర్టబుల్గా ఉంటే అలా ఆర్డర్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ రెడ్ కలర్ అండి. మొత్తం కూడా ముత్యం వర్క్ వచ్చేస్తుంది. దీంట్లో టూ త్రీ కలర్స్ మాత్రమే ఉన్నాయి. స్టాక్ ఓవర్ అయిపోయింది, only one one two two pieces ఉన్నాయి. సో ఆఫర్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. సో ఇది వచ్చేసి ఫ్రంట్ మొత్తం కూడా యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వస్తుందండి, మగ్గం వర్క్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్ వస్తుంది. సెవెన్ నైంటీ ఫైవ్ కాస్ట్ అండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ది seven ninety five offer price ఉంది. విత్ లైనింగ్ కూడా వస్తుంది. Blood red colour with white colour combination, small medium large available ఉంది. ఇది వచ్చేసి only S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా రెడ్ కలర్ వస్తుందండి, ఓకేనా? కంఫర్టబుల్ గా ఉంటుంది. బాటమ్ ప్యాంట్ కూడా చాలా ఫ్రీగా వస్తుంది. స్మాల్ మీడియం లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Seven ninety five cost, shipping fifty ఉంటుందండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసి white and red colour combination, ఇలా టాప్ బాటమ్ సెట్.
ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. సెవెన్ నైంటీ ఫైవ్ కాస్ట్ అనేది పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి, సో ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అనమాట. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? So S M L X L double X L size available ఉందండి. ఇలా ఫ్రంట్ మొత్తం కూడా మనకి మగ్గం వర్క్ వచ్చేస్తుంది. Violet colour with sky blue colour combination. Hands వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్, క్వాలిటీ అయితే చాలా బాగుంది. దుప్పటాకి వచ్చేసి గోల్డ్ వీవింగ్ వస్తుందండి దీనికి. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అనమాట. చాలా ఫ్రీ అండ్ కంఫర్టబుల్ ఉంటుంది. సో ఇది వచ్చేసి sky blue colour bottom pant అండి. దీని కాంబినేషన్ దుప్పటా వచ్చేసి ఇలా గోల్డ్ వీవింగ్ వచ్చేస్తుంది. ఇది ఎయిట్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుందండి. షిప్పింగ్ ఫిఫ్టీ ఉంటుంది madam. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్. ఇది కూడా small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి madam. S M L X L double X L కూడా ఉంది. ప్యూర్ బ్లాక్ కలర్ చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ట్వెల్వ్ ఫిఫ్టీకి సేల్ చేసే ప్రొడక్ట్ మేడం ఇది. బట్ ఆఫర్ సేల్ వచ్చేసి మీకు త్రిబుల్ నైన్కి వస్తుంది ఇది. సో జస్ట్ త్రిబుల్ నైన్ మాత్రమే. యోక్ పార్ట్ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది. Hands three by four. దీని దుప్పటా వచ్చేసి డిజిటల్ దుప్పటా వస్తుంది. క్లాసీ పీస్ అండి. బ్లాక్ ఫేవరెట్స్ ఎవరైనా ఉన్నట్లయితే బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్ వస్తుంది. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. డిజిటల్ దుప్పటా అండి ఫ్లోరల్ డిజైన్ లో. సో ఈ దుప్పటాకే మనం కాస్ట్ అనేది పెట్టాలండి. ట్వెల్వ్ ఫిఫ్టీది ఆఫర్ ప్రైస్కి ఇచ్చేస్తున్నాము. జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే. Small, medium, large, X L, double X L కూడా ఉంది. Triple nine rupees only. Next వచ్చేసి ఫైవ్ నైన్టీ ఫైవ్లో త్రీ పీస్ సెట్ అండి. వైలెట్ కలర్ అనమాట. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four straight cut top with lining వస్తుంది. బార్డర్ పార్ట్ కూడా వర్క్ వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది అండి, violet colour. So bottom pant వచ్చేసి ప్లెయిన్ వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేసి ఇలా టూ షేడ్స్ అంటే గోల్డ్ వీవింగ్ తో వస్తుందండి. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Five ninety five cost. Violet colour అండి ఇది. Small, medium, large, X L available ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇది నైన్ ఫిఫ్టీ రూపీస్ ప్రొడక్ట్ అండి. మొత్తం రంగీలా సిల్క్ టైప్ అనమాట. అంటే మనకి సాఫ్ట్ గా ఉంటది. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ వచ్చే స్మూత్ ఫ్యాబ్రిక్ అసలుకి. సో పట్టు టైప్ లో ఉంటది. యోక్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది. ఇది బ్రిక్ కలర్. సో హ్యాండ్స్ వచ్చేసి three by four, small, medium, large మాత్రమే ఉంది సైజ్. విత్ లైనింగ్ కూడా వస్తుంది. Eight fifty rupees cost. Just one or two pieces ఉన్నాయి. స్మాల్ టు ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అండి. అండ్ పికాక్ బ్లూ కలర్ లో ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి చాలా హైలైట్ పీస్ అండి. షైనీగా ఉంటుంది, పార్టీ వేర్ ఐటమ్. దీని దుప్పటా వచ్చేసి ఆర్గంజా వస్తుంది. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఆర్గంజా దుప్పటా వచ్చేస్తుంది. చాలా బాగుంది colour combination. Just eight fifty rupees మాత్రమే, ఎనిమిది వందల యాభై రూపాయలు కాస్ట్. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ నైన్టీ ఫైవ్లో ఇది small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇలా వీనెక్ వచ్చేస్తుందండి. లావెండర్ కలర్ ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands three by four, straight cut top with lining వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుందండి. ఆపోజిట్ కలర్ ప్లెయిన్ వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేసి డిజిటల్ దుప్పటా అండి విత్ ఆర్గంజాలు.
Just six ninety five cost అండి, ఆరు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది cost. Small, medium, large, X L వాళ్ళు, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Lavender and yellow colour combination. Next వచ్చేసి సెవెన్ నైంటీ ఫైవ్లో ఇది only small, medium, large size వాళ్ళు, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రంట్ ముచ్చం వర్క్ వస్తుంది, మగ్గం వర్క్ అనమాట. Hands three by four with lining వస్తుంది. ఆల్ the yellow colour అండి ఇది. బాటమ్ ప్యాంట్ వచ్చేసి same as it is yellow colour వచ్చేస్తుంది. Just seven ninety five cost అండి. షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. ఎస్ఎంఎల్ సైజ్ వాళ్ళు, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ఓకేనా? సో ఇది బయట ఇది వచ్చేసి ట్రెండింగ్ లో ఉన్న డ్రెస్, అది కూడా ట్వెల్వ్ ఫిఫ్టీకి సేల్ చేస్తున్నారండి అందరూ. బట్ మన పేజ్ లో మాత్రమే సెవెన్ నైంటీ ఫైవ్. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్ తోటి మల్టీ కలర్ దుపట్టా వచ్చేస్తుంది దీనికి. Small, medium, large, X L available ఉంది. ఫ్రంట్ మొత్తం మగ్గం వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, seven ninety five cost, seven ninety five rupees మాత్రమే అండి. ఇది మొత్తం కూడా డిజిటల్ చున్నీ వస్తుంది దీనికి. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వైన్ కలర్ వస్తుంది, ప్లెయిన్ ప్లెయిన్ కలర్ అనమాట. అండ్ దుపట్టా వచ్చేసి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది. So S M L X L size వాళ్ళు బుక్ చేసుకోండి. సెవెన్ నైన్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. Wine colour with multi colour combination. Next వచ్చేసి ఇది కూడా సూపర్ ఫ్యాబ్రిక్ అండి. Party wear item, M to double X L, triple X L కూడా ఉంది ఇందులో. సో ఇది కూడా nine fifty rupees cost, eight fifty rupees ఆఫర్కి వస్తుంది. ఫ్రంట్ మొత్తం కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది. Hands three by four, grey colour kurti with lining వస్తుంది. చాలా అంటే చాలా అఫీషియల్ ఉంటుందండి. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా బ్లాక్ కలర్ వస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ప్యూర్ బ్లాక్ కలర్ వస్తుందండి. దుప్పటా వచ్చేసి ఆర్గంజా దుప్పటా వస్తుంది. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. స్మాల్ టు డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి మేడం ఇది. So small to double X L available, triple X L కూడా ఉంది. Eight fifty cost. Next వచ్చేసి సూపర్ పీస్ అనమాట. ఇది small, medium, large, X L, double X L available ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు సెవెన్ నైంటీ ఫైవ్ పడుతుందండి ఇది కాస్ట్. సో హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్, ఇది టాప్ వస్తుంది. అండ్ లావెండర్ కలర్ తోటి బాటమ్ ప్యాంట్ వస్తుందండి. లావెండర్ కలర్ తో బాటమ్ ప్యాంట్ వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేసి డిజిటల్ దుప్పటా విత్ ఆర్గంజా అనమాట. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్లోరల్ డిజైన్ చూడండి, దుప్పటాస్ అయితే చాలా క్లాసీగా వచ్చాయి. స్మాల్ టు డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లో ఎల్లో కలర్ అండి. సో ఇది కూడా small, medium, large, X L, double X L available. V neck work వస్తుంది. Hands three by four, straight cut top with lining కూడా వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా purple colour, lavender colour bottom pant వస్తుంది. దుప్పటా వచ్చేసి డిజిటల్ దుప్పటా వస్తుందండి దీనికి. ఎల్లో అండ్ లావెండర్ కలర్ కాంబినేషన్లో ఇలా దుప్పటా వస్తుంది. Small to double X L available ఉంది. ప్రైస్ వచ్చేసి మీకు సెవెన్ నైంటీ ఫైవ్ కాస్ట్ అనేది పడుతుంది. Yellow and lavender colour combination. Next వచ్చేసి వైలెట్ కలర్ అనమాట. సూపర్ పీస్ ఇది కూడా. Small, medium, large, X L, double X L available ఉంది. Twelve fifty rupees product madam ఇది. బట్ ఓన్లీ సింగిల్ పీస్ ఉండడం వల్ల మీకు ఆఫర్ ఎయిట్ ఫిఫ్టీకి వస్తుంది. యోక్ పార్ట్ మొత్తం కూడా వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి three by four, straight cut top with lining వస్తుంది. డిజిటల్ చున్నీ వస్తుందండి దీనికి.
బాటమ్ ప్యాంట్ వచ్చేసి వైలెట్లో ప్లెయిన్ వచ్చేస్తుంది. సో సేమ్ అనమాట, similar dupatta, similar bottom pant అట్లా సిమిలర్ వచ్చేస్తుంది కలర్. ఇది వచ్చేసి దుప్పటా డిజిటల్. సో చూడండి ఎంత బాగుందో. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Eight fifty cost. Next beautiful piece, ఇది కూడా స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఎయిట్ ఫిఫ్టీ కాస్ట్ అండి. ఇది కూడా నైన్ ఫిఫ్టీది ఆఫర్ ప్రైస్కి వస్తుంది. ఫ్రంట్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది. Hands three by four, colour combination కూడా చాలా బాగుంది. విత్ లైనింగ్ వచ్చేస్తుంది అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా రాణి పింక్ కలర్ వస్తుంది. సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి రాణి పింక్ కలర్ వస్తుంది. దుప్పటా వచ్చేసి కలంకారీ దుప్పటా అండి, ఫ్లోరల్ డిజైన్లో. సో దుప్పటా వచ్చేసి కలంకారీ దుప్పటా వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు eight fifty cost. Small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ నైంటీ ఫైవ్ రూపీస్లో pista green colour and sulphur green colour combination అండి. ఇది small, medium, large, X L available. Yoke part work వస్తుంది. Seven ninety five cost. Hands వచ్చేసి three by four, straight cut top అనమాట. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా సల్ఫర్ గ్రీన్ కలర్ వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేసి డిజిటల్ దుప్పటా వస్తుందండి with organza. So colour combinations అయితే చాలా బాగున్నాయి. ఆల్మోస్ట్ అందరూ ఆర్గంజా దుప్పటాస్ అడుగుతున్నారు. సో అందుకోసమే ఆర్గంజావే చూపిస్తున్నాను. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Seven ninety five cost. Next వచ్చేసి బ్లూ కలర్ అండి, వాటర్ బ్లూ కలర్ వస్తుంది. ఇది only small, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రంట్ యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ వస్తుంది. Straight cut top and bottom pant వచ్చేసి ఇలా వస్తుంది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అనమాట, సల్ఫర్ బ్లూ కలర్. దుప్పటా వచ్చేసి ఇలా వస్తుందండి. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, water blue colour. S, M, L, X L వాళ్ళు, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Seven ninety five cost. Next pink colour, వీటికి బెనారస్ దుప్పటాస్ వస్తాయండి. సో ఇది small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. యోక్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా త్రీ బై ఫోర్ వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్ అనమాట. ఇది వచ్చేసి నైన్ ఫిఫ్టీ కాస్ట్ అండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. So bottom pant pink colour వచ్చేస్తుంది. బెనారసి దుప్పటా అండి, టోటలీ గోల్డ్ వీవింగ్ తోటి. దుప్పటా అయితే చాలా అంటే చాలా బాగుంది. మనం దుప్పటా బయట తీసుకోవాలంటేనే త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ దాకా ఉంటుందండి. సో ఇదనమాట small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Nine fifty cost. Next వచ్చేసి గ్రీన్ కలర్ అండి. ఇది ఓన్లీ ఎస్ ఎమ్ మాత్రమే ఉంది. మెహందీ గ్రీన్ కలర్ అనమాట, parrot green type. Front work వస్తుంది. Three by four hands, straight cut top ఇది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి మెహందీ గ్రీన్ కలర్ వచ్చేస్తుంది ఇలా. దుప్పటా వచ్చేసి green and white colour combination. Small, medium size వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు సెవెన్ నైంటీ ఫైవ్ కాస్ట్ అనేది పడుతుందండి. ఇది ఎస్ ఎం సైజ్ మాత్రమే ఉంది. Seven nine five rupees only. Next వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్లో dark bottle green colour, medium, large, X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రంట్ వర్క్ వస్తుంది. త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఇది టాప్.
అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా గ్రీన్ కలర్ వస్తుంది. So dark green colour bottom pant, M L X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫైవ్ నైంటీ ఫైవ్ కాస్ట్ అండి. సో మీడియం లార్జ్ ఎక్సెల్ మాత్రమే ఉంది. Five ninety five rupees cost, dark green colour అనమాట. షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. సో ఇది వచ్చేసి beautiful piece, seven ninety five పడుతుంది cost. M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Tomato red colour, front work వస్తుంది. Hands three by four, straight cut top ఇది. So medium large X L double X L available ఉంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. Tomato red colour bottom pant, gold weaving తోటి దుప్పటా వచ్చేస్తుందండి. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే, మిస్ కాకుండా ఆర్డర్ పెట్టేసుకోండి. Small medium large X L double X L available ఉంది. Seven ninety five cost. Next seven ninety ఫైవ్లో మంచి సిల్వర్ వర్క్ తోటి చాలా బాగుందండి. సో ఇది మొత్తం కూడా వైట్ ముత్యం స్టోన్స్ వస్తాయన్నమాట. Small medium large X L double X L available. Front ఇలా వర్క్ వస్తుంది. Hands three by four, straight cut top, maroon ruby maroon colour ఇది. కలర్ కూడా చాలా బాగుంటుంది బ్రైట్గా. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. దుప్పటా వచ్చేసి ఇలా ఆర్గంజా దుప్పటా వస్తుందండి. Small medium large X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్లోరల్ డిజైన్లో ఎంత బాగుందో ఇది. సెవెన్ నైంటీ ఫైవ్ కాస్ట్ అండి, జస్ట్ సెవెన్ నైంటీ ఫైవ్ మాత్రమే. Small medium large X L double X L available. Next ఈ పీస్ వచ్చేసి Lux green colour V neck mirror work వస్తుంది అనమాట. సో టోటలీ మిర్రర్ వర్క్, ఇది థౌజండ్ ఫిఫ్టీ పడుతుందండి కాస్ట్. సో వీ నెక్ మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది. Hands three by four, light colour chart ఇది. సో విత్ లైనింగ్ వస్తుంది. Small medium large X L double X L available. And bottom pant వచ్చేసి ఇలా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. ఇది ఆర్గంజాలో ఫస్ట్ ప్రీమియం క్వాలిటీ ఆర్గంజా చున్నీ వస్తుందండి దీనికి. సో దీని ప్రైస్ అందుకే thousand fifty cost. Small medium large X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది Lux green colour. So next one వచ్చేసి గ్రే కలర్ అండి. Small medium large X L available ఉంది. డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది ఇందులో. ఇది వీ నెక్ వచ్చేస్తుంది అనమాట, front work. So six ninety five cost ఇది. Hands three by four with lining వస్తుంది. Dark grey colour and bottom pant వచ్చేసి కూడా ఇలా మనకి so grey colour bottom pant వస్తుంది. దుప్పటా అయితే మల్టీ కాంబినేషన్ అండి గ్రే మీద. సో ఇలా డిజిటల్ దుప్పటా వచ్చేస్తుంది. సిక్స్ నైంటీ ఫైవ్ మాత్రమేనండి ఇది. స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఆరు వందల తొంభై ఐదు రూపాయల కాస్ట్, గ్రే కలర్ ఇది. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక పీస్ వచ్చేసి సెవెన్ నైంటీ ఫైవ్ కాస్ట్లో small medium large X L double X L available. Front work వచ్చేస్తుంది, green colour and Lux green colour combination. Hands three by four. So ఇది టాప్ అనమాట. Seven ninety five rupees only. Bottom pant కూడా సేమ్ కలర్ వస్తుంది. దుప్పట్టా వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్లో ఫ్లోరల్ డిజైన్ వస్తుందండి. So small medium large X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Just seven ninety five cost అనేది పడుతుంది. ఏడు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. S M L X L double X L available ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కాస్ట్ అనమాట. సో ఇది బట్ ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు సెవెన్ నైంటీ ఫైవ్కి వస్తుందండి. ఫ్రంట్ యోక్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది ఇలా టమాటో రెడ్ కలర్. హ్యాండ్స్ వచ్చేసి three by four with lining వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా పికాక్ బ్లూ కలర్ వస్తుంది.
సో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా పికాక్ బ్లూ కలర్ వస్తుంది. దుప్పటా వచ్చేసి డిజిటల్ దుప్పటా అనమాట. S M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు just seven ninety five cost అండి ఇది. సో డిజిటల్ చున్నీ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సిక్స్ నైంటీ ఫైవ్లో M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా ఇది ఇది బ్రౌన్ కలర్ వస్తుందండి. గ్రే మీద ఫ్రంట్ వర్క్ వచ్చేస్తుంది. Dark grey colour, cement colour అనమాట. Hands three by four with lining కూడా వస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. So same colour bottom pant వస్తుంది. దుప్పటా వచ్చేసి ఇలా గోల్డ్ వీవింగ్ వస్తుంది. M L X L double X L వాళ్ళు, త్రిబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Six ninety five cost. Next వచ్చేసి ఇది చాలా బాగుంటుందండి colour combination, all the yellow colour. So ఇది వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ పడుతుందండి cost. Small, medium, large, X L, double X L available. Front V neck work వస్తుంది. Hands three by four, straight cut top అనమాట. విత్ లైనింగ్ కూడా ఉంటుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ వస్తుంది. దుప్పట్టా వచ్చేసి డిజిటల్ దుప్పట్టా వస్తుందండి. ఎక్సలెంట్ గా ఉంటుంది colour combination dupatta. M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Thousand fifty cost. So M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ కాస్ట్ అండి. మంచి ఆల్ది ఎల్లో కలర్. దీంట్లోనే మనకి కనకాంబరం కలర్, లైట్ పీచ్ కలర్ కూడా ఉంది. బేబీ పింక్ షేడ్ థౌజండ్ ఫిఫ్టీలో. Small, medium, large, X L, double X L available. Three by four hands వస్తుంది ఇది టాప్. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి సేమ్ కలర్ వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేసి సో ఆర్గంజా దుప్పటా అనమాట. స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ కాస్ట్ అండి ఇది. Small, medium, large, X L, double X L available ఉంది. నెక్స్ట్ గ్రీన్ కలర్ అనమాట. సో ఈ గ్రీన్ కలర్ వచ్చేసి సో ఇది వచ్చేసి మీకు నైన్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుందండి. ఫ్రంట్ యోక్ పార్ట్ మొత్తం వర్క్ వస్తుంది. Hands three by four with lining కూడా వస్తుంది అనమాట. దీనికి వచ్చేసి మనకి బెనారస్ చున్నీ వస్తుందండి, డార్క్ గ్రీన్ కలర్. దీని బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. So bottom pant same colour వస్తుంది. చున్నీ మాత్రం దీనికి గ్రీన్ కలర్ వస్తుంది. నైన్ ఫిఫ్టీ కాస్ట్లో ఆఫర్ ప్రైస్లో ఉంది బెనారస్ చున్నీ. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Nine fifty cost. Next one వచ్చేసి ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో సపోటా కలర్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రంట్ యోక్ పార్ట్ మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands three by four, brown colour అనమాట. సో ఇది స్ట్రైట్ కట్ టాప్ అండి. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా ఉంటుంది. సో ఇది వచ్చేసి బాటమ్ ప్యాంట్ అండ్ దుపట్టా వచ్చేసి ఇలా టూ షేడ్స్ వస్తుంది అనమాట. Cream colour and brown colour కాంబినేషన్లో వస్తుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ప్రైస్ అండి ఇది. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో డార్క్ గ్రే కలర్, చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో ఇది M L X L double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands three by four, straight cut top అనమాట. విత్ లైనింగ్ కూడా వస్తుంది. Party wear three piece sets ఇవి. అండ్ బాటమ్ ప్యాంట్ కూడా గ్రే కలర్ వచ్చేస్తుంది. దుప్పటా వచ్చేసి ఇలా ఆర్గంజా దుప్పటా వస్తుంది. సో దుప్పటా వచ్చేసి ఇలా ఆర్గంజా దుప్పటా వస్తుందండి. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Eight fifty cost. Next వచ్చేసి సూపర్ పీస్ అనమాట ఇది. జస్ట్ సిక్స్ నైంటీ ఫైవ్ కాస్ట్లో. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఫ్రంట్ వీ నెక్ వచ్చేసి వర్క్ వస్తుంది.
Hands three by four. ఇది టాప్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి మెరూన్ కలర్లో. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా డార్క్ గ్రే కలర్ వస్తుంది. సో బాటమ్ ప్యాంట్ ఇలా డార్క్ గ్రే కలర్ వస్తుంది. దుప్పటా వచ్చేసి ఆర్గంజా దుప్పటా అనమాట. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ ఫైవ్ కాస్ట్ అండి. Maroon with grey colour combination. Next ఇది వన్ పీస్ మాత్రమే ఉంది. సెవెన్ నైంటీ ఫైవ్ కాస్ట్కి వస్తుంది. Nine fifty rupees product seven ninety ఫైవ్కి వస్తుంది. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands three by four, straight cut top అనమాట. ఎస్, ఎం, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా మెరూన్ కలర్ అండి. దుప్పటా వచ్చేసి గోల్డ్ వీవింగ్ వస్తుంది. సో దుప్పటా వచ్చేసి ఇలా గోల్డ్ వీవింగ్ వస్తుంది. స్మాల్, మీడియం, లార్జ్ వాళ్ళు బుక్ చేసుకోండి. S, M, L size available ఉంది. Skin colour and maroon colour combination. So ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీ కాస్ట్కి వస్తుందండి. నైన్ ఫిఫ్టీది. అది కూడా సైజు స్మాల్, మీడియం మాత్రమే ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands three by four, straight cut top అనమాట. స్మాల్, మీడియం వాళ్ళు బుక్ చేసుకోండి. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా మస్టర్డ్ ఎల్లో కలర్ వస్తుంది. దుప్పటా దుప్పటా వచ్చేసి ఇలా కలంకారీ దుప్పటా వస్తుందండి. ఎస్, ఎం సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఓన్లీ స్మాల్, మీడియం అవైలబుల్ ఉంది. ప్రైస్ వచ్చేసి just eight fifty cost. Next five ninety ఫైవ్లో M, L, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది నావీ బ్లూ కలర్ వస్తుంది. ఫ్రంట్ మొత్తం వర్క్ వచ్చేస్తుంది ఇలా థ్రెడ్ వర్క్. హ్యాండ్స్ వచ్చేసి three by four, straight cut top with lining వస్తుంది. బార్డర్ కి కూడా వర్క్ వస్తుందండి. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా. So border bottom pant border కి కూడా యాంకిల్ దగ్గర మనకి వర్క్ వస్తుంది. నావీ బ్లూ కలర్ దుప్పటా వచ్చేసి గోల్డ్ వీవింగ్ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి ఫైవ్ నైంటీ ఫైవ్ కాస్ట్ అనేది పడుతుందండి. ఐదు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. Medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Five ninety five cost. Next five ninety ఫైవ్లో రాణి పింక్ కలర్ ఉంది. ఇది ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో రౌండ్ నెక్ వచ్చేసి front U shape embroidery work వస్తుంది. హ్యాండ్స్ త్రీ బై ఫోర్ వస్తుంది. స్ట్రైట్ కట్ టాప్ అనమాట. బార్డర్ కి కూడా వర్క్ వచ్చేస్తుంది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా పింక్ కలర్ వస్తుంది. బార్డర్ కి కూడా వర్క్ వస్తుంది. దుప్పటా వచ్చేసి గోల్డ్ వీవింగ్ దుప్పటా వస్తుంది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Five five ninety five cost, ఐదు వందల తొంభై ఐదు రూపాయలు పడుతుంది. X L, double X L available. Next వచ్చేసి ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో సూపర్ పీస్ అండి. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. వీ నెక్ మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది. Hands three by four, straight cut top అనమాట. Eight fifty cost. Bottom pant వచ్చేసి ఇలా పికాక్ బ్లూ కలర్ వస్తుంది. దుప్పటా వచ్చేసి డిజిటల్ దుప్పటా వస్తుంది. సో ఇది వచ్చేసి small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఎయిట్ ఫిఫ్టీ కాస్ట్. ఫ్లోరల్ డిజైన్లో ఇలా దుప్పటా వస్తుంది అనమాట. ఆర్గంజా దుప్పటా. వీ నెక్ మొత్తం మిర్రర్ వర్క్. నెక్స్ట్ ఇది twelve fifty rupees product. Small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. ఆఫర్ ప్రైస్ వచ్చేసి థౌసండ్ రూపీస్కి వస్తుందండి. వీ నెక్ మొత్తం వర్క్ వస్తుంది. Hands three by four with lining వస్తుంది. దీనికి కలంకారీ దుప్పటా వస్తుంది. బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా మెరూన్ కలర్ వచ్చేసి దుప్పటా మొత్తం కూడా స్మూత్ గా ఉంటదండి. చాలా ఫ్యాన్సీ ఐటమ్. సో ఇది వచ్చేసి కలంకారీ దుప్పటా వస్తుంది. Small, medium, large, X L, double X L available. Thousand rupees cost. Next one వచ్చేసి సిక్స్ నైంటీ ఫైవ్లో Only small, medium, large వాళ్ళు బుక్ చేసుకోండి. లెమన్ ఎల్లో కలర్ ఇది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది. Hands three by four, straight cut top. S, M, L, X L size available ఉంది. లెమన్ ఎల్లో బాటమ్ ప్యాంట్ వచ్చేసి ఇలా వస్తుంది. యాంకిల్ కాడ కూడా వర్క్ వస్తుందండి. దుప్పటా వచ్చేసి సేమ్ కలర్ దుప్పటా వస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు సిక్స్ నైంటీ ఫైవ్ కాస్ట్ అండి. Small, medium, large, X L available ఉంది. ఆరు వందల తొంభై ఐదు రూపాయలు. లాస్ట్ అండ్ ఫైనల్ పీస్ వచ్చేసి నావీ బ్లూ కలర్. ఇది ఎయిట్ ఫిఫ్టీ కాస్ట్ అనేది పడుతుంది. Small to double X L available. Front మొత్తం కూడా వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి త్రీ బై ఫోర్. చాలా బాగుంది colour combination. Organza blue colour అండి ఇది. అండ్ బాటమ్ ప్యాంట్ వచ్చేసి సేమ్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి వెట్టికన్ ఫ్యాబ్రిక్ అనమాట. దుప్పటా వచ్చేసి గోల్డ్ వీవింగ్ తో వస్తుంది. So small, medium, large, X L, double X L వాళ్ళు బుక్ చేసుకోండి. Eight fifty rupees cost. So చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇదే అనమాట. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.